Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్ మీ పేరు?
తాండ్ర సుబ్బారావు.
సుబ్బారావు గారు. ఏం చేస్తుంటారండి?
నేను రిటైర్డ్ ఎంప్లాయీని,
Retired employee. ఏ సెక్టార్ అండి?
A P dairy development corporation.
Okay, development కార్పొరేషన్లో చేశారు. ఓకే, ఎట్లా ఉంది సార్ ఇప్పుడు, ఎలా ఉంది గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్? ఎందుకంటే రెండు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు డిస్కస్ చేసుకొని కంపేర్ చేసుకుంటాం. బిఫోర్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, ఈ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందని మీకు ఏమనిపిస్తుంది?
గవర్నమెంట్ పరిపాలన బాగానే ఉన్నది.
పబ్లిక్ ఏమైనా చేసిందా ఏంటి?
పబ్లిక్కి మెడికల్ రీయింబర్స్మెంట్లో ఏమన్నాయి బాగానే ఉంది. ఆ తర్వాత ఉన్న విద్యా దీవెనలో ఇవన్నీ బాగానే ఉన్నాయి.
ఎట్లా స్కూల్స్ని డెవలప్మెంట్ చేయడం కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఫిషింగ్ హార్బర్లు కావచ్చు, ఇవన్నీ చేయడం ఎట్లా చూడొచ్చు?
అది బాగుంది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బాగుంది. ఎడ్యుకేషన్లో బాగా మంచి ప్రిఫరెన్స్ ఇచ్చారు, బాగానే ఉంది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్.
అంటే మీరు ఇప్పుడు వరకు మీరు రిటైర్ అయిపోయారు, ఇంత పెద్ద వయసు ఉంటుంది కాబట్టి చాలామంది సీఎంలు చూసుంటారు. అంటే మీకు the best సీఎంగా ఎవరు అనిపిస్తుంది? ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన ఎంత కాన్సన్ట్రేషన్ చేయవచ్చు, మెడికల్ కావచ్చు, ఇదంతా.
ఎవరైనా నాలుగు విధాలుగా న్యాయం చేయాలంటే ఎవరి వల్ల కాదు. ఏ ప్రభుత్వమైనా ఒకళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. అందరికీ ఇబ్బంది కలిగే లేకుండా చేయటం అనేది ఎవరి వల్ల కాదు. రామరాజ్యం అనేది ఎవరు తేలేరు. కాకపోతే ఇది సో కొంచెం బెటర్గా అనిపిస్తుంది, చూడకొస్తుంది.
బెటర్ అనిపిస్తుంది. అంటే మరి ఎవరు సీఎం అవుతారంటారు మళ్ళీ?
ఎవరు సీఎం అంటే ఓట్ బ్యాంక్ ఉంది, బీసీ ఎస్టీ ఎస్సీ మాత్రం ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వానికే ఉంది డెఫినెట్గా.
ప్రజెంట్ ప్రభుత్వానికి. మరి అటుపక్క చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదండి, వాళ్ళ వైపే ఎక్కువ బలం ఉంది అంటున్నారు.
ఎవరు కలిసి వచ్చిన వాళ్ళు ఏం చేశారు, ఏం చేస్తామని చెబుతున్నారు. ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటం కానీ ఇది ప్రజా పరిపాలన మేము మేము వచ్చి ఇలా చేస్తామని నేను చెబుతున్నారా? మేము వచ్చి ఇలా చేస్తాం మీకు.
అంటే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసాడు, నలభై ఐదేళ్ళ రాజకీయ అనుభవం ఉంది కాబట్టి రాష్ట్రానికి ఏదైనా చేస్తాడు చంద్రబాబు వస్తే అనేసి
ఏమి చేశాడు ఏమి చేశాడు? వెయ్యి కోట్లు తీసుకొని బ్రహ్మాండమైన నాలుగు పంటల పండే భూములు తీసుకొని చంద్రబాబు నాయుడు నాకు వ్యతిరేకత కాదు, చంద్రబాబు నాయుడు వ్యతిరేకత కాదు, ఏం చేయగలిగాడు? ఏమి చేయలేదు కదా. చివరికి దోసి పెట్టాడు అందరికి అనుమాయులకి.
విజనరీ లీడర్ అంటారుగా మరి చంద్రబాబుని.
ఏం లీడర్ విజనరీ, ఏం లీడర్, ఏం చేశాడు? విజనరీ లీడర్ ఏం చేశాడు చెప్పమనండి ఒక్కటి ఒక్క విషయం.
హైదరాబాద్ ఈరోజు భాగ్యనగరం ఇదంతా IT side మొత్తం అంతా చేసింది చంద్రబాబు అంటున్నారు.
హైదరాబాద్ ఎవరైనా చేస్తారు, ఏలముద్ర ఏలముద్రగాడైనా చేయగలరు. ఎందుకంటే అక్కడ ఫెసిలిటీస్ వేరు, ఇక్కడ ఫెసిలిటీస్ వేరు. మనకున్న రాజధాని వదులుకొని వచ్చి ఇక్కడ మనం పాడు చేసుకున్నాం. మనకి ఇంకా ఇంకా ఐదేళ్ళు ఎక్స్టెన్షన్ ఇచ్చేవాళ్ళు కదా, దాన్ని పాడు చేసుకున్నారు యాక్చువల్గా. దాని వలన మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చాలా నష్టపోయింది.
అంటే ఇంకా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు,
అన్నీ తాత్కాలికమే కదండి కట్టింది. ఏది పర్మనెంట్ బిల్డింగ్లు కట్టారు ఆయన చెప్పండి? అన్నీ తాత్కాలికమే కట్టారు కదా. అది దానివల్ల
అంటే మెడికల్ కాలేజీలు పదిహేడు తీసుకురావడం కావచ్చు, పోర్ట్స్ నాలుగు పోర్ట్స్ని డెవలప్ చేయడం కావచ్చు, ఫిషింగ్ హార్బర్ని తీసుకురావడం కావచ్చు.
డెవలప్మెంట్ ఉంది అన్ని చోట్ల. నాలుగు నాలుగు విధాలుగా డెవలప్మెంట్ చేయటం అంటే వాళ్ళ కష్టం కాదు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెవలప్మెంట్ ఉంది. డెవలప్మెంట్ లేదంటానికి లేదు. వీకర్ సొసైటీని బాగా చూశారు ఈ గవర్నమెంట్లో.
అది
నార్మల్గా మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి వచ్చిన ఏం జరగదంటారా మరి?
ఎవరు కలిసి వచ్చినా ఏమి కాదండి.
అంటే పవన్ కళ్యాణ్ పెద్ద సినిమా సెలబ్రిటీ కదా, చాలా మంది పెద్ద ఎత్తున ఫాలోవర్స్ కూడా ఉన్నారు.
పవన్ కళ్యాణ్ సెలబ్రేట్ అండి. పవన్ కళ్యాణ్కి సినిమాలో ఉంది క్రేజు, రాజకీయంగా క్రేజ్ లేదు. As per my experience I'm explaining.
అంటే మరి చాలా మంది క్రౌడ్ వస్తుంటారు కదా ఆయన సభలకి.
ఎవరు వస్తుంటామంటే సినిమా యాక్టర్ ఎవరైనా వస్తారు, బాలకృష్ణ వచ్చినా వస్తారు, మహేష్ బాబు వచ్చినా వస్తారు, ఎవరు వచ్చినా వస్తారు.
కానీ కమ్యూనిటీ బలం కూడా ఉంది కదా, పవన్ కళ్యాణ్ కమ్యూనిటీ బలం కూడా ఉంది కదా.
సినిమా వేరు. ఏముంది, కమ్యూనిటీ వల్ల మొత్తం పోయింది కాబట్టి కమ్యూనిటీనే తాకట్టు పెట్టాడు చంద్రబాబు నాయుడికి. నేను ఇండివిజువల్గా నుంచుంటే కమ్యూనిటీ బాగుండేది. ఇండివిజువల్ ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు దేహి అని అడగటమే కదా, నీకు ఆ కెపాసిటీ పోగొట్టుకున్నావు.
అంటే పవన్ కళ్యాణ్ వైపే చా కాపులంతా ఈసారి పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారు.
పొరపాటున వేయరు, పొరపాటున వేయరు. ఒక్క ఓటు కూడా రాదు కాపుల ఓటు, కాపు కమ్యూనిటీ ఓటు రాదు, కాపు కమ్యూనిటీ ఓటు రాదు.
పొత్తు పొత్తు ఎఫెక్ట్ అంటారు. ఓకే, పొత్తు ఎఫెక్ట్ అంటారు ఇదంతా.
చాలా ఎఫెక్ట్.
మరి జగన్మోహన్ రెడ్డిని పాతాళంలో తొక్కేస్తా అంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఎవరైనా అంటారు ఏమన్నా ఏమన్నా ఇది యుద్ధం, యుద్ధం మా పర్సనల్ వాళ్ళకేం పర్సనల్ గడ్జెస్ లేవు కదా, రాజకీయంగా సహజం అని అంటా ఉంటారు.
అంటే నేను
సహజమే, రాజకీయంగా అంటుంటారు, ఏమి చేయలేరు.
ఈయన ఎన్నికలకు సిద్ధం అంటే యుద్ధం ఏంటో మేము చూపిస్తామని పవన్ కళ్యాణ్ అంటున్నాడు కదా.
ఏముంది, యుద్ధం చేసుకుంటే పాకిస్తాన్ వెళ్ళమనండి, ఇక్కడ కాదు యుద్ధం, పాకిస్తాన్ మీద చేయమనండి, మన మీద రాకుండా.
నా పైన నిందలు వేస్తున్నారు, నేను పదేళ్ళు అయింది పార్టీ పెట్టి ప్రజల కోసం పోరాడుతున్నాను, ఏమైనా పదవులు అనుభవించానా, లేదంటే ఆస్తులు సంపాదించుకున్నానా, లేదంటే లంచాలు తీసుకున్నా, ఏమీ చేయలేదు కదా, అయినా సరే నన్ను ఎందుకు అంటున్నారని పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తున్నాడు.
ఏం పారే ఎందుకంటే నీ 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 ప్రవర్తన రాజకీయ ప్రవర్తన బాగోలే, రాజకీయ ప్రవర్తన రాజకీయ ధోరణి నీకు చేత కాదు. నేర్చుకోవాలి, ఇంకా ఆయన చాలా నేర్చుకోవాలి. ఉండొచ్చు, జనం రావచ్చు, క్రేజీ ఉండొచ్చు, కానీ రాజకీయ చతురత అనేది చాలా కష్టం. రాజకీయ కోవిదుడి దగ్గర ఉండి నేర్చుకోలేకపోతున్నావు. ఆయన నీకు నేర్పట్లా, నిన్ను పాక పాతాళలోకాన్ని తొక్కుతున్నాడు ఆయన చంద్రబాబు నాయుడు.
ఎవరు? ఓకే, గోవింద్.
ఆయన ఏమి నేర్పట్లా, మంచి చాణక్యుడే, అప్రచాణక్యుడే, కానీ నీ నువ్వు నేర్చుకోవట్లే, ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది నేర్చుకోవట్లే.
ఓకే, మరి అంత అపరచానికుడు అంటున్నారు చంద్రబాబు నాయుడిని, మరి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఎదుర్కోలేకపోతున్నాడు?
జగన్మోహన్ రెడ్డి ఎదురు ఎదుర్కోలేకపోవడం అంటే ఆయనకున్న క్రేజ్ వేరు, ఈయన చేసింది ఏం చేయలేదు. ప్రజా
ఆయన జస్ట్ ఫైవ్ ఇయర్స్ సీఎం, ఈయన పద్నాలుగేళ్ల సీఎం, ఆయన క్రేజ్ ఈయన క్రేజ్.
పద్నాలుగేళ్ళు సీఎం అంటే పద్నాలుగేళ్ళు ఉమ్మడి రాజధానిలో ఏం చేయలేదు కదండి. ఉమ్మడి రాజధాని డెవలప్మెంట్ అయింది కదా, దాని వలన యాక్చువల్గా ఆ గవర్నమెంట్ ఇన్ఎఫిషియన్సీ వల్లనే విభజన వచ్చేసింది. విభజన సరిగా క్యాచ్ చేసుకోలేదు అది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్.
జగనే సీఎం అంటారు, జగన్కి అవకాశం.
నా ఉద్దేశం నా ఉద్దేశం.